మామిడి చెట్టు ఎక్కి మామిడి కాయలను తింటున్న కోతిని చూడండి. అన్ని నేలపాలు చేస్తున్నాయి. ఇది మా ఇంటిలో ఉన్నది చెట్టు. మా ఏరియాలో 50-60 కోతులు ఉన్నాయి. రోజు వస్తూ ఉంటున్నాయి, తింటూనే ఉంటున్నాయి, వస్తూ పోతున్నాయి. ఏం చేయాలి? నిటారు నిటారు కొమ్మల్లో నిలుచొని తింటున్నాయి. కింద పడిన కాయలను ఇవి ఇక్కడ తింటున్నాయి. చూడండి, అగో కొమ్మలు ఊగుతున్నాయా లేదా, చెట్టు మొత్తం కొమ్మలు ఊగుతున్నాయా లేదా చూడండి. కోతుల బెడద పోవాలి అంటే ఏం చేయాలి? మామిడికాయలు తింటున్నాయి. మా చెట్టు మామిడికాయలు ఎలా తింటుందో చూడండి. ఇలా కాయలన్నీ తెంపుకుంటూ కింద పడేస్తున్నాయి, వచ్చి మళ్ళీ వాటిని తింటున్నాయి. లైక్ చేయండి, సలహాలు చెప్పండి, సూచనలు ఇవ్వండి. వీడియో చూస్తున్న వారికి అందరికీ నా యొక్క వందనాలు. అందరికీ చేరవేయండి. మీతో మేము సహకరిస్తాం. మామిడి తోటలో కోతుల బెడద ఎలా ఉంది? అగో కాయలు కింద పడుతూనే ఉన్నాయి, అన్నీ ఖరాబ్ చేస్తూ ఉన్నాయి. సలహాలు సూచనలు తెలపండి. Thank you.